హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు మా బాబు బర్త్డే అండి. సో ఫిఫ్త్ కంప్లీట్ అయ్యి 6 ఇయర్స్లోకి ఎంటర్ అవుతున్న బర్త్డే. సో ఈ బర్త్డే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. మేము ఉదయాన్నే లేచి పూజ చేశానండి. ఆ తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న కనకదుర్గమ్మ గుడికి తీసుకెళ్ళాను. అక్కడే శివాలయం అన్నీ ఉన్నాయి, అందరి దేవుళ్ళ టెంపుల్స్ ఉన్నాయి. అందరినీ దర్శించుకున్నాము, అర్చన చేపించాను. వాడికి ఇష్టమని పాయసం కూడా వండానండి. పాయసం తినిపించాను ఇంటికి వచ్చిన తర్వాత. అండ్ then next సాయంత్రం అయ్యిందండి. కేక్ ఆర్డర్ చేశాము. అది కూడా వాడికి ఇష్టమైన స్పైడర్ మ్యాన్ కేక్ ఆర్డర్ చేశాము. ఎందుకంటే వాడు ఆ థీమ్ ఎంచుకున్నాడు కాబట్టి వాడికి ఇష్టం అని చెప్పి. మా ఇంటి దగ్గర ఎవరు పిల్లలు లేరు కాబట్టి మా ఇంటి దగ్గర ఏ సెలబ్రేషన్ జరగలేదండి. మాకు చుట్టుపక్కల ఎవరు పిల్లలు లేరు. సో మా అమ్మ వాళ్ళ పాతింటికి వచ్చి అక్కడ సెలబ్రేట్ చేద్దామని కొన్ని ఫోటోలకు ఫోజులు ఇస్తున్నాడండి మా బాబు. ఎందుకంటే అక్కడైనా కొంతమంది పిల్లలైనా ఉన్నారు. సో మేము ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేయడానికి స్టార్ట్ చేసామండి. ఫోటోలకు ఫోజులు ఇవ్వడం అయిపోయింది. క్యాండిల్ వెలిగించారు. ఆ తర్వాత క్యాండిల్ వెలిగి ఆ క్యాండిల్ ఆరిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే జరిగిందండి. కేక్ కట్ చేయించడానికి చాలా ఎక్సైటెడ్గా అయిపోయాడు. ఎందుకంటే వాడు చూడండి, వాడి స్మైల్ చూసారా మీరు? వాడికి ఇష్టమైన స్పైడర్ మ్యాన్ కేక్ అని చాలా ఎక్సైటెడ్ అవుతున్నాడు. వాడు చూసి చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత మా అమ్మాయి అయితే మా అబ్బాయి కంటే ఫాస్ట్గా ఉందండి. నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా అని చెప్పి ఎక్సైటెడ్ అయిపోతుంది. సో అందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతున్నారండి. Happy birthday to you Sathvik అని పాడుతుంటే మా అమ్మాయి కూడా చాలా ఎక్సైట్ అయిపోయి నేను కట్ చేస్తానని చాక్తో వెళ్ళిపోతుందండి. ఆ నైఫ్ తీసుకుని నేను కట్ చేస్తా కట్ చేస్తా అని గోల గోల పెట్టింది. చూడండి, మా బాబు కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కట్ చేసాము. నేను వాడి కలిసి కట్ చేసాము. కట్ చేసిన తర్వాత నేను ఒక బైట్ తినిపించాను వాడికి. ఆ తర్వాత వాడు నాకు తినిపించాడు. ఆ తర్వాత మా ఆయన తినిపించారు. ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చి తినిపించారండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదండి సెలబ్రేషన్. మా నాన్నగారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ రోజు డ్యూటీ ఉంది. సో అమ్మ తమ్ముడు ఉంటే వాళ్ళిద్దరూ సెలబ్రేట్ చేశారు వాడికి కేక్ కట్ చేసి. అంతేకాకుండా మా అమ్మాయి చూడండి, అసలు కేక్ అయితే తినట్లేదు, ఇష్టపడట్లేదు. కటింగ్ చేస్తాననే కూర్చుంది. కేక్ కటింగ్ చేద్దామని దాన్ని గుచ్చేస్తుంది. ఆ తర్వాత మా అమ్మను మా తమ్ముడు కేక్ కట్ చేపించి తినిపించారండి. తినిపించి వాడికి ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్లో కూడా ఏముందో మీరు చూసి సర్ప్రైజ్ అవుతారు మీరు కూడా, ఎందుకంటే అది కూడా స్పైడర్ మ్యానే కాబట్టి. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాడికి అన్నీ వాడు కోరుకున్నయే వస్తున్నాయి. అందులో that spider మ్యానే వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. వాడికి వేరే వేరే బొమ్మలు కూడా ఇష్టమే, కానీ స్పైడర్ మ్యానే కొన్నారు వాళ్ళు కూడా. ఆ తర్వాత మా పిన్నండి, మా అమ్మ వాళ్ళ చెల్లి. సో మా పిన్ని అంటే మాకు చాలా ఇష్టం. మా పిన్నిని కూడా చూడండి, మా పిన్నికి ఒక జత బట్టలు అయితే గిఫ్ట్గా ఇచ్చింది. కేక్ కట్ చేపించి తినిపించింది. ఆ తర్వాత పిల్లలందరితో ఒక స్నాప్ అయితే తీశాను. ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలు లేరండి, అందరూ ఊరు వెళ్ళిపోయారని చెప్పాను కదా. అంటే హాలిడేస్కి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సో 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఉంటే వాళ్ళకి కేక్ కట్ చేపించి కేకు, చాక్లెట్స్, ఒక మజా డ్రింక్ ఇచ్చేసి ఇంటికి పంపించేసాం. బిస్కెట్స్ కూడా పంచామండి. అంతే. ఇంకా మా సెలబ్రేషన్లో కొన్ని కొన్ని పిక్స్ నేను దిగినవన్నీ నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. చాలా సింపుల్గా అయిపోయిందండి బర్త్డే. ఎప్పుడు గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవాళ్ళం, ఈసారి చాలా సింపుల్గా అయింది, కానీ చాలా బాగా అనిపించింది. కానీ ఎంతైనా సరే పిల్లల బర్త్డే అంటే ఒక ఆనందం, ఎక్సైట్మెంట్ ఉంటుంది కదండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం, మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. అందరినీ ఇంటికి వచ్చేసామండి. మా ఇంటికి వచ్చిన తర్వాత 2-3 స్నాప్స్ దిగాను వాడితో. అసలు నేను ఫోటోనే దిగలేదు ఆ బట్టల మీద. సో వాడితో కొన్ని ఫొటోస్ అయితే దిగాను. ఇంకా నైట్ అయిపోయింది, తిన్నాం, పడుకున్నామండి. అంతే. ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసాం కాబట్టి ఇంకా రిలాక్స్ అయిపోయామండి. Thank you for watching. Bye.